మీకు బుద్ధి పుట్టినప్పుడల్లా, మీకు రోషం వచ్చినప్పుడల్లా, మీరు తొడలు కొట్టుకున్నప్పుడల్లా ఎన్నికలు రావాలి, మేము లైన్లో నిలబడి మీకు ఓట్లే అన్న. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, నేను రమేష్ పోతరాజు. ఈరోజు మార్నింగ్ న్యూస్కి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. ఆదాబ్ హైదరాబాద్ పత్రికను చూద్దాం ఒకసారి. ఆజ్ కీ బాత్. ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి సవాళ్లతో ప్రతి సవాళ్లు విసురుకుంటూ ఉండడం మన నాయకులకు సర్వసాధారణం. తెలంగాణ ప్రజానికంలో మార్పు వచ్చింది అనే విషయాన్ని మర్చిపోతుర్రు మన నాయకులు. గాండ్రించినంత మాత్రాన పిల్లి పులి కాదనే విషయాన్ని మర్చిపోయి తొడలు కొట్టి మీసాలు తిప్పుకొని వాళ్ళకు వాళ్ళే సవాళ్ళు విసురుకుంటుంటే ఎట్లా? ఓటు అనేది జనం చేతిలో ఉంటుంది. ఎన్ని సవాళ్ళు చేసినా జనం నిర్ణయాన్ని అంగీకరించక తప్పదు. ప్రజల తీర్పుకు జై కొట్టండి, లేదంటే పుట్టగతులు ఉండవు. ఈ లాస్ట్ లైన్ ఏముంది? జనం తీర్పుకు జై కొట్టండి, లేకపోతే పుట్టగతులు ఉండవు. దీన్ని ఎవరిని ఉద్దేశించి చేసిరో మీకు ఇప్పటికే అర్థమైపోతుంటుంది ఈ ఈ యొక్క సారాంశాన్ని బట్టి. ఏంటంటే ప్రజలు ఒక తీర్పునిచ్చిర్రు, మీరు వద్దు అనుకుని మిమ్మల్ని దించేసి ఇంకో వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చిర్రు, దాన్ని గౌరవించాలి. ఇష్టమైనట్టు రండి, నువ్వు అక్కడి నుంచి రాజీనామా చేయి, నేను ఇక్కడి నుంచి రాజీనామా చేస్తా, ఇద్దరం కలిసి మళ్ళీ ఒకసారి పోటీ పడదాం. అంత మీ నాయకులు ఇష్టమేనా? ఓట్లేసే ప్రజల ఇష్టము, ఇష్ట ఇష్టాలు అవసరం లేదా? ఐదేళ్ళకోసారి ఎలక్షన్లనే భరించలేకపోతున్నాం మేము సాధారణ ప్రజలం. తాగుడుకు బానిసలను చేస్తున్నారు, డబ్బుకు దాసోహం అనిపి అనిపిస్తున్నారు మొత్తం జనాల్ని. ఇప్పుడు మళ్ళీ మీకు బుద్ధి పుట్టినప్పుడల్లా, మీకు రోషం వచ్చినప్పుడల్లా, మీరు తొడలు కొట్టుకున్నప్పుడల్లా ఎన్నికలు రావాలి, మేము లైన్లో నిలబడి మీకు ఓట్లే అన్న. ఇంగితం ఉండాలి. ప్రజలు ఒక నిర్ణయాన్ని ఇచ్చిర్రు, ఒక తీర్పునిచ్చేసినాం కదా, అయిపోయింది కదా, మళ్ళీ ఒక ఐదేళ్ళ దాకా ఆగి చావచ్చుగా. ఏదో తలకాయ నొప్పి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. నేను రాజీనామా చేస్తా దమ్ముంటే, నువ్వు రాజీనామా చేయి దమ్ముంటే. ప్రజలను అడిగినావా నువ్వు? నీ సిరిసిల్ల ప్రజలను అడిగినావా నేను రాజీనామా చేస్తా మరి పోయి ఇక్కడ కొట్లాడతా అని? ఇక దీంట్లో మిగతా వార్తలకు వెళ్ళిపోదాం ఒకటిసారి. నిరుద్యోగులకు తీపి కబురు, పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చర్యలు. వీటిలో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఎన్సీఏ ఎస్ఏ, రెండు ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్జిటి పోస్టుల భర్తీ. గతంలో జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు. గతంలో దరఖాస్తు చేసుకున్న వాళ్లకు మళ్ళీ గతంలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు డిఎస్సికి. మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వరకు దరఖాస్తుల స్వీకరణ ప్రకటన విడుదల చేసిన cm revanth reddy, మంత్రి వెంకటరెడ్డి. సో ఓవరాల్గా ఇది మెగా డిఎస్సి అనాలా, నార్మల్ డిఎస్సి అనాలా ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎందుకంటే మెగా అన్నారు కానీ కొద్దిగానే వేసిరు. మరి ఇప్పుడే ఉన్న పోస్టులన్నీ వేసి నాలుగేళ్ళు ఖాళీ ఉండాలనే ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా వీళ్ళు ఎన్ని ఇచ్చిరా, తక్కువ చేసిరా లేదా తెలియదు, మరి ఎన్ని ఖాళీలు తెలియదు. కానీ మొత్తానికి ఒక పదకొండు వేలు అయితే ఇప్పటికిప్పుడు తాత్కాలిక ఉపశమనం అయితే కలిగించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఇక కేంద్ర కేబినెట్ నిర్ణయాలు, ఐదు రకాల ఎరువులపై ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై కోట్ల రాయితీకి ఆమోదం. గత సీజన్లో ఉన్న ధరలను యథాతథంగా కొనసాగింపు. పీఎం సూర్యఘర్ యోజనకు కేబినెట్ ఆమోదం. వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ అని ఒక వార్త.
అయ్యో దీని గురించి అబ్బా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా, దమ్ముంటే రా అది అని చెప్పేసి. సేమ్ ఇగో దా ఆ నాగిరెడ్డి కేరెల్లే రాసిన దాని కిందనే ఇగో దీని కింద ఆజ్ కీ బాత్ కిందనే ఈ విషయమే ఉంది. సేఫ్ దీనికి సూటబుల్. సేఫ్ గేమ్ వద్దు, డైరెక్ట్ ఫైట్ చేద్దాం రా, దమ్ముంటే రా, నీ మల్కాజ్గిరి గడ్డ మీద తేల్చుకుందాం, పదవులకు రాజీనామా చేసి బరిలోకి దిగుదామా. అసలు బ ఏంది అసలు ఏమనుకుంటారు వీళ్ళు? పిల్లల పరాష్కమా? కాళేశ్వరంపై నిజాలు చెప్పి గుట్టు విప్పుతాం, నీళ్లు ఇవ్వలేని దుస్థితిలో సర్కార్, డబ్బుల కోసమే బిల్లల రా వేధింపులు, రేపు వా వారు రోడ్డు ఎక్కడం ఖాయం, మీడియాతో బీఆర్ఎస్ అంటే వాళ్ళని కూడా రోడ్డు పాలు చేస్తామని చెప్తున్నట్టు. ఎవరిని? బిల్డర్లని. వాళ్ళని కూడా రోడ్డు పాలు చేస్తామని డిసైడ్ అయిపోయాడు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా అన్నారంటే పాపం వాళ్ళు కష్టాలు పడుతున్నారంటే వాళ్ళు రోడ్డుని వేసే కార్యక్రమం వీళ్ళు ముందర పెట్టుకోరు అని చెప్పేసి. ఏమే ఆటోలకు సంబంధించి నానా రచ్చ ఎత్తివి, పాపం ఒక ఆయన ఆటో కూడా కాలబెట్టివి. యథాతథంగా తెలంగాణ రాష్ట్రంలో ఆటోలు నడుస్తున్నాయి, యథాతథంగా వాళ్ళ జీవన విధానం అనేది కొనసాగుతుంది. మరి మల్కాజ్గిరిలో ఎందుకు ఈ కరీంనగర్లో లేకపోతే నల్గొండ, భువనగిరి గట్ సైడ్ ఇంకేట నువ్వు కాంగ్రెస్ బాగా బలంగా ఉన్న జాలకు నువ్వు మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ గు ఏంది కాంగ్రెస్ గుండు సున్నా గెలిచిందని అన్నావు కదా, మరి అట్లాంటి జాగాలో నీకు బలం ఉన్న జాగాలోకి వెళ్తామని ఎందుకు అనుకుంటున్నావు? రేవంత్ రెడ్డికి బాగా బలంగా ఉన్న జాగాలకు పోయి కొట్లాడు మరి. ఇక ధరణి సమస్యల పరిష్కారానికి మార్గదర్శకాలు జారీ. ధరణి సమస్యల పరిష్కారానికి అధికారాల బదలాయింపు చేసిన ప్రభుత్వం. తహసీల్దారులు, ఆర్డీఓలు, జిల్లా స్థాయి అధికారులు, సీసీఎల్ఏకు అధికారుల బదలాయింపు. ఏ స్థాయి అధికారికి ఎలాంటి అధికారాలు ఉంటాయో మార్గదర్శకాల్లో పేర్కొన్న ప్రభుత్వం ఒకటి నుంచి తొమ్మిది వరకు ధరణి ధరణిపై రాష్ట్ర రాష్ట్ర వ్యాప్త సదస్సులు అయితే నిర్వహించబోతోంది. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ వాటర్ వార్కి సంబంధించి మనం ఇప్పటిదాకా అదే చెప్పుకుంటున్నాం కదా, నీళ్ళకు సంబంధించిన సమస్యనే. నేడు మేడిగడ్డకు బీఆర్ఎస్ నేతలు, పాలమూరుకు కాంగ్రెస్ నేతలు పోతారు. పరస్పర విమర్శలతో రాజకీయ వేడి. ఇక మెట్రో విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. ఇక్కడ మూడు ఇంపార్టెంట్ వార్త. బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్, bjp లో చేరిన నాగర్ కర్నూలు ఎంపీ రాములు. కండువా కప్పి ఆహ్వానించే bjp నేతలు. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయింది, రాజ్యసభ ఎల్లబోయినా ఒకటి అనేవో జనాలు అనుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ ఈయన ఇళ్ళకి ఇళ్ళకపోతే అల్లనే ఉంటేంది అన్నట్టుగా అయితే చర్చ జరుగుతుంది. ఇక నిరాశపరిచిన మెగా డిఎస్సి నాలుగు లక్షల మందికి పదకొండు వేల అరవై రెండు పోస్టులు నియామకమా? బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే ట్వీట్ చేసిండు. ఇగో ఇక్కడికి వార్త చూడాలి మనం. కొత్త సర్కార్ వచ్చి గిన్ని రోజులైనా పాత సర్కారులో అవకతవకలు చేసిన దొంగల దొంగతనాలు అయితే మానతలేరు. ఇగో రంగారెడ్డి జిల్లా రిజిస్టర్ కార్యాలయంలో దొంగతనాలు ఏంటి? చుట్టూ నిఘా నేత్రాలు ఉన్న దొంగతనం ఎలా జరిగింది, ఎట్లా జరుగుతుంది? వాళ్ళని ఆ నిఘా నేత్రాలను కప్పేస్తారు, బంద్ చేసి పెడతారు. కాబట్టి దొంగతనం జరగడంలో ఇంటి దొంగల పాత్ర ఏదైనా ఉందా? ప్రజల ఆస్తులకు ప్రభుత్వ రక్షణపై పలు అనుమానాలు, విచారణ చేపట్టిన ఉన్నతాధికారుల పాత్రపై సర్వత్రా విమర్శలు, జిల్లా రిజిస్ట్రార్లు, సబ్ రిజిస్ట్రార్ల అవినీతిపై ఆదా పత్రికలు కథనాలు, అయినా స్పందించిన ఉన్నతాధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు, ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి దొంగతన నాటకాలు, అనుమానం వ్యక్తం చేస్తున్న బాధితులు. ఇప్పటికే పలు కార్యాలయాలు విలువైన పత్రాలు మాయమైనట్లు. ఈ పత్రాలు ఎత్తుకపోయే బుద్ధి ఏదో నాకు కదా. ఈ పదేళ్లలో వీళ్ళు ఏ స్థాయిలో వీళ్ళు అవినీతికి పాల్పడ్డారో వాళ్ళు చేస్తున్న దొంగతనాలను బట్టే అర్థం చేసుకోవచ్చు. సర్కారు కొత్త సర్కారు ఏర్పడ్డ నుంచి మొదలు ప్రమాణ స్వీకారం కంటే ముందు నుంచే దొంగతనాలు మొదలుపెట్టారు బీఆర్ఎస్ నాయకులు. ఎక్కడ పడితే అక్కడ ఫైళ్ళు మాయం మాయం మాయం. అరే ఫైల్ ఏడికి ఎత్తుకపోతారా నాయన? మీరు ఏం ఎత్తుకపోయినా మిమ్మల్ని విడిచిపెట్టద్దు, ఎంత అధ్వానం చేస్తారు. ఇగో ఇక వెలుగు దినపత్రికలు కూడా అదే ఉంది. మేడిగడ్డ విచారణకు కమిటీ అని, కాళేశ్వరం డిజైన్లను సిడబ్ల్యూసి అప్రూవ్ చేయలేదు, ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు, ప్రాజెక్టు వ్యయంపై ప్రశ్నిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాటవేసింది, తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవని ఏనాడు సిడబ్ల్యూసి చెప్పలేదట. బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు. మేడిగడ్డ ప్రచారం ప్రచారం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మెయింటెనెన్స్ లేక శ్రీశైలం సాగర్కు ముప్పు ఉందని హెచ్చరిక. ఇక మెగా డిఎస్కి సంబంధించిన వార్తనే మరొక వార్త దీంట్లో ఉన్నది. ధరణికి సంబంధించిన వార్త ఉంది. ఇగో నేడు bjp ఫస్ట్ లిస్ట్, ఆ ఫస్ట్ లిస్ట్ ఫస్ట్ లిస్ట్ ఇంకా వస్తలేదు. మరి సిటీలకి ఇస్తాం కొన్ని జాగాలు అని అంటారు. అసలు ఇక్కడ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు సీట్ విషయంలో కాస్త గందరగోళం అయితే ఏర్పడ్డదని చెప్పుకోవచ్చు. మెదక్ ఉమ్మడి మెదక్ రఘునందన్ రావుకే దాదాపు ఖరారైతుందని చెప్పి వార్తలు వస్తున్నప్పటికీ కూడా అక్కడ ఇంకా కొత్తగా రాజురెడ్డి అని ఇంకొక ఆయన పేరు వినబడడం, ఇంకా రెండు మూడు రకాల పేర్లు వినబడడం వినబడడం అనేది కాస్త చర్చగా దారిస్తుంది. మరి ఈ మెదక్ పార్లమెంట్ స్థానంకి bjp క్యాండిడేట్ ఎవరు అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మీకు ఏమైనా రఘునందన్ రావుకి వస్తుందా లేదా అనేది. ఇంకా ఈనాడులో కూడా ఇవే వార్తలు ఉన్నాయి మెగా డిఎస్కి సంబంధించి, అలాగే ధరణి ఆర్జీలకు మోక్షం సంబంధించి కానీ. రేవంత్ తెలుసుకుందా ఆయిల్ ఫామ్ సాగుపై కంపెనీల నిర్లక్ష్యమాగు. అప్పుడేమో ఉత్సాహం చూపెట్టినాడు, ఇప్పుడు నిర్లక్ష్యం చూపెట్టినాట. పంట సాగు చేసిన తర్వాత ఈ కార్యాచరణలో వైఫల్యం అయితే చెందుతున్నాయి ఆయిల్ ఫామ్ కంపెనీలు. ఈ ఎన్నికలు మోదీపై యుద్ధమే, సైబర్ నేరాలపై మే ఒకటి నుంచి అన్ని రైళ్లను నిలిపేస్తాం, రైల్వే సంఘాల హెచ్చరిక. ఇగో దీనికి సంబంధించి ఒక వార్త చెప్పాలి మనం. ఇది N F I R, National Federation of India railway men వాళ్ళు రైల్వేకి ఒక సమ్మె నోటీస్ ఇచ్చారు. ఎప్పటి నుంచి? First May twenty twenty four నుంచి. ఏమని? ఒకటి తారీఖు మే ఒకటి నుంచి ఈ రైల్వే ఈ సంఘం నాయకులు అనేవాళ్ళు సమ్మె నిర్వహించబోతున్నారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయమని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి ఎన్ఎఫ్ఐఆర్ వాళ్ళు సమ్మె చేయబోతున్నారు మే ఫస్ట్ నుంచి. ఇది ఒక వార్త. ఇంకా కలెక్టర్ పాలనాధికారి పాఠాలని ఒక వార్త చూడొచ్చు మనం. అట్లా అప్పుడప్పుడు కలెక్టర్ గట్ల గ్రామ స్థాయిలో స్కూళ్ళలో అట్లా తిరిగితే బాగుంటుంది. ఈ ఎన్నికలు మోదీపై యుద్ధమే, ఇండియా కూటమికి అధికారమే కాంగ్రెస్ లక్ష్యం, తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు గెలుస్తామని సీఎం cm revanth reddy చాలా ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తున్నాం. సో ఇవి ఓవరాల్గా ఈరోజు మార్నింగ్ ఉన్నటువంటి వార్త.